Hello aspirants, this is S K. Power సెక్టార్లో నోటిఫికేషన్స్ కోసము చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తూ ఉన్నారు. నోటిఫికేషను ఎప్పుడు వస్తుంది, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అది ఏఈలకు సంబంధించి, సబ్ ఇంజనీర్లకు సంబంధించి, జూనియర్ లైన్మెన్స్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఉంటాయి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది చాలామంది అడుగుతున్న ప్రశ్న. అయితే ఇక్కడ మనం చూస్తే ఈ పర్టిక్యులర్ డ్రాఫ్ట్ అనేది కొన్ని డేస్ ముందు మనకు సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అయింది. సో ఏంటి డ్రాఫ్ట్ అంటే, మనకు వేరియస్ పవర్ బోర్డ్స్ మనకు అంటే ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ అండ్ జెన్కోతో కలుపుకొని కూడా వాళ్ళు నోటిఫై చేసిన పోస్టులను ఆర్థిక శాఖ యొక్క అనుమతి కోసము పంపించడం అనేది జరిగిందనమాట. సో ఇది దీనికి సంబంధించిన సమాచారం. ఇది అఫీషియల్గా ఎక్కడ లేదు, కొంతమంది ఇది చెప్పిన సమాచారం దీని గురించి. అయితే ఆర్థిక శాఖకి వెళ్ళిన ఈ పర్టిక్యులర్ డ్రాఫ్ట్లో మెన్షన్ చేసిన పోస్టులు అన్నీ కూడా ఆ ఆర్థిక శాఖ అప్రూవ్ చేస్తుందా అంటే మేబీ చేయకపోవచ్చు. దీనిలో కొన్ని పోస్టులను కట్ చేసి సో నోటిఫికేషన్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ వాళ్ళు పంపించిన దాని ప్రకారం ఇక్కడ ఏమేమి పోస్టులు, ఎన్ని పోస్టులు ఉన్నాయో చూస్తే మనం ఇక్కడ మనకు ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో, జెన్కోకి సంబంధించి అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ ఏఈలకు సంబంధించి ఎన్పిడిసిఎల్లో థర్టీ సెవెన్ అన్నారు, అది ఎలక్ట్రికల్. సివిల్ సివిల్ సంబంధించి సెవెన్, సబ్ ఇంజనీర్లు థర్టీ, జూనియర్ లైన్మెన్ ఎక్కువ మొత్తంలో రెండు వేల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయని చెప్పేసి మనకు చెప్పడం అనేది జరిగింది ఎన్పిడిసిఎల్. ఎస్పీడీసీఎల్ సంబంధించి మనకు ఫార్టీ ఫైవ్ ఏఈలు ఎలక్ట్రికల్ సంబంధించి, సివిల్ సంబంధించి ఏ పోస్టులు అయినా నోటిఫై చేయలేదు. సబ్ ఇంజనీర్ మాత్రము ఎక్కువ మొత్తంలో రెండు వందల అరవై ఆరు పోస్టులనే ఉన్నాయి. Next junior linemen sixteen fifty పోస్టులు అనేవి మనకు ఎస్పీడీసీఎల్కి సంబంధించి ఉన్నాయి. ఆ తర్వాత జేఏఓ పోస్టులు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసరు, ఇది థర్టీ ఎయిట్ పోస్టులు. ఇంకా జేపీఓ పోస్టులు సిక్స్ పోస్టులు అని చెప్పేసి ఇది మెన్షన్ చేయడం జరిగింది. ట్రాన్స్కోకి సంబంధించి ఏఈలు మనకు ఎక్కువ మొత్తంలో త్రీ ట్వంటీ పోస్టులు అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత అది ఎలక్ట్రికల్ సంబంధించి, ఇంకా టెలికామ్ సంబంధించి seventy one, civil forty six, అట్లాగే సబ్ ఇంజనీర్ అనేది sixty three, junior lineman one eighty nine, ఇంకా జేఏఓ జేపీలకు సంబంధించి నాలుగు పది అని చెప్పేసి అన్నారు. జెన్కోలకు సంబంధించి ఆల్రెడీ మనకు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ అది నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ జరిగింది. ఇంకా కొన్ని పోస్టులను ఇక్కడ నోటిఫై చేశారు, eighty four, forty two mechanical సంబంధించి, telecom fourteen, civil thirty five, sub ఇంజనీర్లు హండ్రెడ్, తర్వాత సబ్ ఇంజనీర్ మెకానికల్ థర్టీ, ఆ తర్వాత సివిల్ ట్వంటీ అని చెప్పేసి అన్నారు. అట్లా కెమిస్ట్రీలో ఇంకా ఫిఫ్టీన్, జేపీఏలో వన్ ఫిఫ్టీ పోస్టులు అని చెప్పేసి అన్నారు. సో ఓవరాల్గా చూస్తే అన్ని ప పవర్ బోర్డ్స్కి సంబంధించి అన్నీ కలుపుకొని మనకు ఫోర్ ఎయిటీ సిక్స్ ఏఈ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ అది ఎలక్ట్రికల్ సంబంధించి ఫోర్ ఎయిటీ సిక్స్ పోస్టులు, అదే మనకు మెకానికల్ అయితే ఫార్టీ టూ, టెలికామ్ అయితే ఎయిటీ ఫైవ్, సివిల్కి సంబంధించి ఎయిటీ ఎయిట్ అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకా సబ్ ఇంజనీర్ సబ్ ఇంజనీర్కి వస్తే మనకు ఎలక్ట్రికల్లో ఫోర్ ఫిఫ్టీ నైన్ అన్ని బోర్డ్స్ కలుపుకొని, ఆ తర్వాత మెకానికల్ థర్టీ, సివిల్ ట్వంటీ, ఆ తర్వాత లైన్మెన్లు అన్ని బోర్డ్స్ కలుపుకొని మనకు మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అంటే దాదాపు నాలుగు వేల పోస్టులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ రకంగా జేపీఓ, జేపీఎల్ కూడా సో ఇట్లా మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అంటే ఇప్పుడు ఆర్థిక శాఖ ఎప్పుడైతే దాన్ని అనుమతిస్తుందో ఈ పర్టికులర్ డ్రాఫ్ట్లో ఉన్న పోస్టులన్నింటినీ, సో అప్పుడు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందని ఉంది. అయితే ఇంకోటి కామన్ ఎగ్జామ్ ఉంటుంది అనేది కూడా ఒక ప్రతిపాదన. ఎందుకంటే ప్రతి బోర్డుకి సపరేట్ సపరేట్గా ఎగ్జామ్ పెట్టుకోవడం వల్ల సో దానివల్ల ఏంటంటే అన్నీ కలిపి ఒకటేసారి అన్ని బోర్డ్స్ కలిపి కామన్ ఎగ్జామ్ పెట్టుకుంటే ఖర్చు తక్కువ అవుతుంది, ఇంకా తొందరగా ప్రాసెస్ అయిపోతుంది, అండ్ బ్యాక్లాగ్ పోస్ట్ కూడా లేకుండా ఉంటాయని చెప్పేసి కూడా అది ఒక రకమైన అడ్వాంటేజే. కానీ దానికి సంబంధించి మన తర్వాత ఏం ఇన్ఫర్మేషన్ అనేది లేదు, అది ఒక పర్టికులర్ సమాచారం కొంత మాత్రమే ఉండే. సో ఇంకోటి ఏంటంటే మనకు ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే గవర్నమెంట్ ప్రతిపాదించిందో సో దానిలో భాగంగా ఇది ఫస్ట్ మనకు మెన్షన్ చేసిన జాబ్ క్యాలెండర్లో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే మనకు నోటిఫికేషన్ వస్తుంది, జనవరిలో ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి అన్నారు మనకు పవర్ బోర్డ్స్కి సంబంధించి. కానీ ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ వచ్చి అది ఆగిపోయింది కాబట్టి సో మళ్ళీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ని రివైజ్ చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉన్నదేమో అని చెప్తున్నది. దానికి సంబంధించి ఏం అసలు ఏం మాట్లాడతలేరు, జాబ్ క్యాలెండర్ సంబంధించి అసలు జాబ్ల గురించి ఏం మాట్లాడతలేరు. కానీ రివైజ్ చేసి మళ్ళీ జాబ్ క్యాలెండర్ను ఇస్తామని చెప్పేసి అన్నారు కాబట్టి సో దాన్ని కానీ రివైజ్ చేసి ఇస్తే ఆల్రెడీ ఫస్ట్ ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు కాబట్టి సో మళ్ళీ రివైజ్ చేసిన జాబ్ క్యాలెండర్లో కూడా ఈ పవర్ సెక్టర్ నోటిఫికేషన్స్ని మెన్షన్ చేస్తారు అనుకుంటా. కాబట్టి సో ఒకసారి ఆర్థిక శాఖ అనుమతి తీసుకున్న తర్వాత డిపార్ట్మెంట్స్ సో వా వాటికి వాటిగా ఎగ్జామ్ పెట్టుకునే అవకాశం లేదేమో, ఎందుకంటే గవర్నమెంట్స్తో మళ్ళీ గవర్నమెంట్తో మళ్ళీ చర్చించి అది జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసి దాని ప్రకారం ఇస్తారా, దానికోసం కొంచెం టైం తీసుకుంటారా అనేది చూడాలి మరి. అందుకని సో ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఫినాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవ్ అప్రూవల్ కోసం ఏదైతే పెండింగ్లో ఉందో అది కన్ఫర్మ్ అయితే ఆ ప్రాసెస్ ఒకసారి అయిపోతే ఆ తర్వాత ప్రాసెస్ అనేది మొదలవుతుంది. సో అది మధ్యలో ఉన్న అడ్డంకి, అది ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పొచ్చు. అది దానికి సంబంధించి. ఇంకా నెక్స్ట్ నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఒకటి చిన్న ఇన్ఫర్మేషన్ ట్రోల్ అయింది, అది విద్యుత్ విద్యుత్ శాఖలో మూడు వందల పోస్టుల సృష్టికి క్యాబినెట్ ఆమోదం అని చెప్పి. కానీ ఆ తర్వాత మనకు క్యాబినెట్ క్యాబినెట్ అవుట్కమ్స్ ఏవైతే ఉన్నాయో న్యూస్ పేపర్లో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన దానిలో ఈ త్రీ హండ్రెడ్ పోస్టులు దానికి సంబంధించి ఏదైతే ఇన్ఫర్మేషన్ రాలేదు. కాకపోతే క్యాబినెట్ మళ్ళీ ఇప్పటి నుంచి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెడతామని చెప్పేసి అన్నారు కాబట్టి నెక్స్ట్ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఇట్లా ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందేమో చూడాలి. మళ్ళీ ట్వంటీ డేస్లో మళ్ళీ ఒకసారి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు కాబట్టి సో దీనికి సంబంధించి ఒకవేళ ఇదే నిజమైతే ఇంకా త్రీ హండ్రెడ్ పోస్టులు కొత్తగా విద్యుత్ శాఖలో వచ్చే అవకాశం ఉందని ఇక్కడ చెప్ చెప్తున్నారు కాబట్టి సో అది కానీ నిజమైతే మనకు ఇందులో ఎక్కువ మొత్తంలోనే అంటే ఇక్కడ ఇచ్చిన డ్రాఫ్ట్లో ఎక్కువ మొత్తం అంటే దాదాపు ఆల్మోస్ట్ ఇక్కడ మెన్షన్ చేసిన పోస్టుల వరకు కూడా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుందేమో అనేది అభిప్రాయం. ఏం జరుగుతుంది అనేది వెయిట్ చేస్తూ ఉండాల్సిన అవసరం ఉంది. Thank you.